మేడిపల్లి మండలం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పర్వతాపురం సాలార్జంగ్ కంచ సర్వే నెంబర్ 1లో గల సీలింగ్ భూమిలో గల 6 ఎకరాల 13 గుంటల భూమిని భూ కబ్జాదారులు అక్రమంగా అమ్ముకుని భవనాలు నిర్మిస్తున్నారనే విషయంపై స్థానిక నాయకులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన మేడిపల్లి రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదని మేడ్చల్ జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ దర్గా దయాకర్ రెడ్డి ఆరోపించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మిట్ట నరసయ్య గౌడ్, దేశగౌని శ్రీనివాస్ గౌడ్, దుబ్బక వెంకటేష్ గౌడ్, అడాల నరసింహ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈ యొక్క 1, 10, 11 సీలింగ్లకు సంబంధించి 10, 11 రెవెన్యూ రికార్డులు ఎంత సీలింగ్ అని చెప్పని తేల్చేసినారు. ఒక్క సర్వే నంబర్లో సీలింగ్ తేల్చడానికి స్కెచ్ లేదని చెప్పని అధికారులతోటి మరి ప్రజాప్రతినిధులు కుమ్ముకై ఈ యొక్క సీలింగ్ స్కెచ్ లేదని చెప్పని ఈ యొక్క ఉన్న 1వ నంబర్ సీలింగ్ ల్యాండ్ కూడా కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరి కూడా మీ కెమెరాకు అడ్డం లేదు. మనం ఉన్నది 1వ సర్వే నంబర్లో. ఆ సర్వే నంబర్లో ఇరుపక్షాన కుడి ఎడమ పక్షాన చూడండి. మరి సీలింగ్ ప్లాన్ని ఈ యొక్క అనుమతులు తీసుకొని, దొంగ అనుమతులు తీసుకొని ఈనాడు ఈ నిర్మాణం సాగుతున్నాయి. దొంగ జీపీలు తయారు చేసి దొంగ అనుమతులు పొంది ఈ విధంగా సీలింగ్ ల్యాండ్ కబ్జా కావడానికి ప్రయత్నం చేస్తున్నారు. మాకు మేము ఎన్నిసార్లు మొరపెట్టుకోం. గతంలో కూడా మేము సర్వే పెడితే, నేనే నా పేరు మీదనే సర్వేని పెడితే ఆనాడు ఈ 1 సర్వే నంబర్ని, 2 సర్వే నంబర్ని, 10 సర్వే నంబర్ని, 11 సర్వే నంబర్ని సర్వే చేయకుండా ఆపడం జరిగింది. మరి ఒకటిలో సుమారు 9 ఎకరాల భూమి ట్రస్ట్ ల్యాండ్గా ఉన్నది. అది కోర్టులో ఉన్నది. ఆ కేసు నంబర్ వచ్చేసి WP number 24841 of 2022గా ఇవాళ కూడా కోర్టులో కేసు వివాదం జరుగుతుంది. ఆ సర్వే నంబర్ ఉన్నది. ఆ సర్వే నంబర్లో సీలింగ్ ల్యాండ్ 6 ఎకరాల పైసలకు సీలింగ్ ల్యాండ్ ఉంది. ఉన్న స్కెచ్ కూడా క్లియర్గా గతంలో 98లో ఆ గ్రామ సర్పంచ్ రఘుపతి గారు ఉన్నప్పుడు మేము ఆనాడు ఆయనతో అడిగితే ఆయన విలేజ్ ప్లాన్లో ఈ పారసాది టెస్ట్ ల్యాండ్ తీసేసి ఇగో ఈ పక్కన సీలింగ్ ల్యాండ్ వస్తుంది అని చెప్పని బాగా జాబ్తా మరి స్కెచ్ చేసి ఇవ్వడం కూడా జరిగింది.
మరి పాడసారి కోర్టు నుంచి కమిషన్ అపాయింట్ చేసి ఆయన భూమి కూడా కొలుచుకొని ఆయన హద్దులు ఉన్నాయి, ప్లస్ పంచనామా కాపీ ఉన్నది. మరి ఇవన్నీ ఉండంగా కూడా ఈ విధంగా దౌర్జన్యంగా కబ్జా చేయడం ఎంత మటుకు సమంజసమని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్ కింద సిద్ధశుద్ధి ఉంటే, మరి ఎంఆర్ఓ గారికి మరి ఆర్డీఓ గారికి సిద్ధశుద్ధి ఉంటే దయచేసి మొద్దు నిద్ర వదిలిపెట్టాలని, తక్షణమే మీకు ఈ పేపర్లు కూడా మీ బెంచ్ మీకు తీసుకొచ్చి ఇచ్చినామని, ఇచ్చినట్టు మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. దయచేసి ఇప్పటికన్నా కళ్ళు తెరిచి ఈ యొక్క సీలింగ్ ల్యాండ్ని కబ్జా కాకుండా ఎవరు ఈడ ఈ యొక్క భవనాల అంతస్తులు బిల్డర్ నిర్మాణం చేస్తుండో తక్షణమే వాళ్ళపై చట్టరీత్యా చర్య తీసుకోవాల్సిందిగా మరి ఉన్నత ఎంఆర్ నుంచి ఆర్డీఓ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఆల్రెడీ కోర్టు వివాదంలో ఉన్నది. ఇంకా తేలక ముందుకే ఈ విధంగా కబ్జా కావడం ఎంతమంది సమంజసం? ఏదో తేలుతుందేమో, ఏడ మన బండారం బయటపడుతుందని చెప్పని ఈ విధంగా కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ కబ్జాలను తక్షణమే అరికట్టాలని చెప్పని, తక్షణమే ఈ యొక్క సర్వే చేయించి ఈ యొక్క అవినీతి పాలనని పారదోలాలని చెప్పని ఈ అధికారులని తక్షణమే ఎంఆర్ఓ గారిని, ఇక ఉన్న రోజులు ఈ ఎంఆర్ఓ గారు ఉంటే మాత్రం ఈ యొక్క ఆడగాలు జరుగుతూనే ఉంటాయి, ఈ ప్రభుత్వం కబ్జాలు అవుతూనే ఉంటాయి. అక్కడ 199 కబ్జాలు జరుగుతున్నాయి, ఇక్కడ సీలింగ్ ల్యాండ్ కబ్జాలు జరుగుతున్నాయి. ఇంకా ఎక్కడ చూడితే అక్కడ ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ తోటే మాకు ఇబ్బందికరంగా ఉన్నది. మేము ఆర్డీఓ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సీలింగ్ ల్యాండ్ కాపాడలేకపోతున్నారు. ఉన్నతాధికారులు స్పెషల్ బ్యూరో ఎవరన్నా మా అధికారులని జేసీ ఆఫీసర్ అధికారిని పెట్టి ఈ అంతా బట్టబయలు చేసి మొత్తం తీయవలసిందిగా, ఈ ల్యాండ్ తీయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు దర్గా దయాకర్ రెడ్డి, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్, మా మేడ్చల్ మల్కాజ్గిరి. నా పేరు మీద సర్వే పెడితే ఆనాడు క్లియర్గా వీడియో క్లిప్ కావాలంటే పంపిస్తాను. ఏమన్నారంటే, అయ్యా వీళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు, మేము పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని నేను సర్వే చేస్తామని చెప్పి వెళ్ళిపోయారంటే ఇప్పటి వరకు కనుమరుగు అయిపోయినారు. మళ్ళొకసారి నేను కోర్టు ద్వారానే కమిషన్ అపాయింట్ చేపిస్తున్నా. ఖచ్చితంగా ఇక్కడున్న లేకపోతే పడతపురం లీడర్లు కూడా మరి దరఖాస్తు చేసినారు. జయంత్ గౌడ్ కానీ, శ్రీనివాస్ గౌడ్, రఘుపతి కానీ, ఇంకెవరు అందరూ కూడా కలిసి ఆర్డీఓకు కలెక్టర్ సర్వే చేయమని చెప్పని, నేను కూడా కోర్టు ద్వారా with police protection with commissioner attach చేసి ఆర్డర్ తీసుకొచ్చి ఖచ్చితంగా సర్వే చేసి ఈ యొక్క అవినీతి పాల్పడ్డ నాయకులే కానీ, లీడర్లు కానీ, ప్రజాప్రతినిధులే కానీ, ఇంకా ఎవరైనా సరే మొత్తం అందరిని కూడా రచ్చ గుంచుతా అని చెప్పని మీ అందరి ముంగట ప్రజా పత్రికా మిత్రుల ముంగట నేను ప్రమాణం చేస్తున్నాను.